అందరికీ నమస్కారం. పాల చెట్టు చూసాక మనం పాల పళ్ళు చూపించాము. లేకపోతే ఇంక ఈత పళ్ళలాగా కొంచెం పసుపు ఛాయ, ఎరుపు కలిపిన ఛాయలో ఉంటాయి, తీయగా ఉంటాయి, బాగుంటాయి పళ్ళు, తినచ్చు. మళ్ళీ పండు ఉపయోగం చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ పళ్ళు పిల్లలకి పెట్టామనుకోండి, అంటే ఎక్కువ కాదు, రోజుకు ఒక 10-15 పళ్ళు, ఒక 10 పళ్ళు పెట్టామనుకోండి, కంటి చూపు మెరుగవుద్ది, కంటి నరాలు బలపడతాయి. ఎవరికైతే కంటి నరాలు వీక్ అయ్యి విజన్ దెబ్బతింటుందో, కంప్యూటర్ వీటి వల్ల, ల్యాప్టాప్ వీటి వల్ల రేడియేషన్, ఎల్ఈడి లైట్స్ వాటి వల్ల ఇప్పుడు అందరికీ కంటి ప్రాబ్లం, అందరికీ కళ్ళజోళ్ళే. సో ఆ ప్రభావం తగ్గుద్ది అనమాట. తగ్గి ఆ కళ్ళజోడు పెట్టుకునే పరిస్థితి రాదు. కంటికి బలం అని చెప్తారన్నమాట ఈ పళ్ళు తింటే. సీజన్లోనే, సంవత్సరం అంతా ఏం దొరకవు, ఆ సీజన్లోనే ఒకటి రెండు సార్లు తింటే అది ఎక్కువ తినేయక్కర్లేదు. మరి ఎక్కువ ఏదైనా అతిగా చేస్తామనుకోండి మనకి ప్రమాదం అది. <laughs> పాల పళ్ళు తింటే కంటికి బలం, కంటి చూపుతో పాటు దేహపుష్టి అంటాం. అంటే శరీరం దృఢంగా ఉంటుంది అనమాట. అంటే లావుగా ఉన్నామా సన్నగా ఉన్నామా కాదు, దృఢంగా ఉన్నామా లేదనేది. చిన్నదానికి అలసిపోకూడదు అనమాట. బాడీ లావుగా ఉన్నా సన్నగా ఉన్నా చిన్నదానికి అలసిపోకూడదు. అలసిపోతుందంటే ఏదో తేడా అంటారు, అది దృఢంగా లేనట్టు, వీక్ బాడీ అనమాట. కానీ సన్నగా ఉన్నా లావుగా ఉన్నా దృఢంగా ఉన్నాం అనుకోండి, ఏ పని చేస్తున్నా అలసట రావట్లేదు అనుకోండి, అది దృఢంగా ఉండడం, దాన్ని దేహపుష్టి అంటారు. ఈ పళ్ళు తింటే సీజన్ అంతా దేహపుష్టి మంచి గట్టిగా ఉంటుంది అనమాట. ఈ సీజన్లో పాల పళ్ళు తింటే దేహపుష్టి ఉంటుంది. అందుకే చూసారా ట్రైబ్స్ అంత సన్నగా ఉన్నా ఎంత యాక్టివ్గా ఉంటారు, ఎంత దేహపుష్టి ఉంటుంది వాళ్ళకి.